ఫ్రెండ్స్, వికారాబాద్లోని బుజ్జిరెడ్డి అనే ఒక రైతు మరి ఇలా రోడ్ వేసి సక్సెస్ఫుల్ రైతుగా ఎలా ఉంటున్నాడు, ఎలా చేయగలుగుతున్నాడు మరి. హలో ఫ్రెండ్స్, మనం ఇక్కడ రైతు భోజిరెడ్డికి పొలం కాడికి వచ్చాము. మరి నా అక్కడ పొలాలు కొని తర్వాత తోవ కొని మరీ చేసుకున్నారు. మీరు అక్కడ దూరం నుంచి తోవ చూస్తున్నారు కదా, ఆ తోవ నుంచి స్పెషల్గా మధ్యలో నుంచి తోడ తోవ వేసుకున్నారు. మరి ఇక్కడ తోట ఉంది. ఇక్కడ ఇదే ఇదేం తోట అంటారు దీన్ని?
చామగడ్డ చామగడ్డ
చామగడ్డ ఉంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఒకటి
కొబ్బరి చెట్టు
కొబ్బరి చెట్లు ఇక్కడ రెండు ఉన్నాయి. రెండు చెట్లకే కొబ్బరికాయలు నిన్న అమ్మితే ఐదు వేలు వచ్చాయట. సో చూడండి అక్కడ కొబ్బరి చెట్లు ఆగో అక్కడ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అయితే మొత్తం కొబ్బరి చెట్లు వేసినా మరి బాగా అవుతుంది. కొబ్బరి చెట్లకు అంటే కొబ్బరికాయలకు ఎప్పుడు కాస్తా ఉంటుంది, గజ్జ కాసినట్టు కదా. ఎండాకాలం కూడా కాస్తుంటే ఉంటుంది కదా, అదే కంటిన్యూగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు కాస్తుంటాయి.
ఇప్పుడు చాలా మంది మామిడి తోట వేస్తారు. మామిడి తోట సంవత్సరానికి ఒకటే క్రాప్ వస్తుంది. ఆ ఒక క్రాప్లో ఏముంటుంది, పెద్దగా పెద్దగా వర్షాలు వస్తే కా పడిపోతాయి కదా. ఇప్పుడు ఇదైతే కంటిన్యూగా ఉంటాయి కదా.
ఇవి రాలే
భోజిరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు మీ గురించి ఇక్కడ ఏమేమి చేస్తారు, ఏంటి తోట ఎట్లా ఈ కట్టడం, ఇక్కడ లేబర్ ఎట్లా దొరుకుతుంది?
దొరుకుతాయి ఆరు వందలు
ఆరు వందలు ఏడు వందలు రకరకాల ఉన్నాయి కదా. ఇప్పుడు అది మామిడి తోట, సారీ చెరుకు తోట, చెరుకు కట్టేశారు.
తెరా చూద్దా ఇట్లా చూపిద్దా ఎట్లా కట్టి చూపిద్దా ఇట్లా చూపిద్దా
ఎలా కట్టారో ఇప్పుడు మనకు చూపిస్తారు భోజిరెడ్డి గారు, చూడండి. ఇగో చిన్నప్పుడు తోటలు కట్టేవాళ్ళం మేము కూడా. మరి అప్పుడు ఇదే ఆడనే మలిపి కట్టేవాళ్ళు కదా, ఇప్పుడేమో తా తాడుతో కట్టేస్తున్నారు. సో అప్పుడు చేతుల మీద పేనేవారు, ఇప్పుడేమో మిషన్లు వచ్చినాయి, చీప్గా తాడు దొరుకుతుంది కాబట్టి తాడుతో.
చూడు ఎట్లా కొడుతుంది బయలు రెడ్డి గారు.
దీంతో కట్టడం ఇబ్బంది ఉంటుంది కదా, తాడుతో ఈజీ కదా,
ఇక పని అయిపోవాలని తొందరగా అవుతుంది.
తొందరగా అయిపోతుంది ఇది తాడుతో కట్టడం అంటే.
ఎట్లా వస్తుంది?
తాడు పైపులు అన్నీ వాడి కట్టేశారు, చాలా బాగా కట్టేశారు. అగో చూస్తున్నారా, లోపల వరకు మనిషి హాయిగా వెళ్ళి కట్టేటట్టుగా ఉన్నాయి. ఫస్ట్ ఒక పది పదిహేను కలిపి ఒకటి కట్టారు. తర్వాత తర్వాత పెద్దగా అయినాక ఏమవుతుంది, ఒక నాలుగు ఐదు అలాంటి కట్టలు కలిపి మళ్ళీ ఒకటి కట్టాలి. ఇంకో కట్ట అవసరం దీనికి?
ఎంత కడితే అంటే పెరుగుతుంటుంది ఇక్కడ
కడితేనే పెరుగుతుంది, కింద పడిందంటే మళ్ళీ పనికిరాదు. ఇది కింద పడితే నరకడం కూడా కుదరదు.
ఇంకా అడ్డం పడకపోతే ఇంకా సాపు ఉంటుంది. జర నేను అక్కడ పడి ఇట్లా.
ఇది చెరుకు ఎట్లా లాభదాయకమైన పంట అని అంటారా భోజిరెడ్డి గారు?
ఇక గ్యారంటీ పంట ఈ ఆనకు
సో గ్యారంటీ పంట.
నమ్మకమైంది.
తోవ అయితే ఎంత బాగా వేసుకున్నాడు చూసినా పొలం మధ్యలో. ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిందా ఇట్లా ఇక్కడ వరకు హాయిగా ఈ తోవ మధ్యలో వెళ్ళొచ్చు. ఏ బండి వచ్చినా ఇప్పుడు లారీ వచ్చినా కానీ దీని ఇక్కడ వరకు వచ్చేస్తుంది.
పోతా, ఎప్పుడైనా పోతా చెరుకు.
చెరుకు లారీ కూడా వచ్చేయగలుగుతుంది. ఓకే,
ట్వంటీ ఫోర్స్ వస్తుంది.
ఇప్పుడు భోజిరెడ్డి గారు నా ఆలోచన ఏంటంటే మీరు కొబ్బరి చెట్ల ఎందుకు వేయకూడదు? మొత్తం కొబ్బరి తోట వేసావనుకో ఇట్లా కట్టుడు లేబర్ వర్క్ ఉండదు మీకు కదా దాదాపుగా.
ఇవ్వచ్చు కానీ ఉండదు కానీ మనం దాని మీద దిష్టి లేదు కదా, దిష్టి పెట్టి
దృష్టి లేదు కానీ ఆలోచించండి. మీరు అది కూడా ఇంకొక వేరే పండ్ల తోట ఉంది కదా, అదేం పండ్లు అవి? ఇంతకు సపోటా కూడా చాలా గజ్జ కాసినట్టు కాసింది.
సపోర్ట్ వస్తుంది.
అది ఎంత అవుతుంది ఒక చెట్టుకి ఎంత కాయొచ్చు?
పళ్ళకాయలు కాస్తుంది. ఓ పళ్ళకాయలు అయితే
పళ్ళ కాయలంట ఒకే చెట్టుకు. సపోటా ఒక పళ్ళ అంటే ఎంత? వంద కిలోలు. వంద కిలోలు అంటే బయట మార్కెట్ ఎట్లుంది సపోటా?
ముప్పై రూపాయలు, ముప్పై నలభై రూపాయలు.
రైతుకైతే ముప్పై నలభై రూపాయలు పడుతుంది, మనకంటే డెబ్బై ఎనభై రూపాయలు దొరుకుతుంది మార్కెట్లో. అయితే సో సపోటా లాభదాయకంగా ఉంటుందేమో. సపోటా ఎవరిదైనా రైతులు ఉంటే కామెంట్లు పెట్టండి, మేము వచ్చి మీకు కవర్ చేస్తాము. సో రైతులందరూ ధనవంతులు, కోటీశ్వరులు అవ్వాలి.
చూపి ఇట్లా ఎట్లా వస్తుంది బయలు.
కొందరు తెలియక లాస్లు అయ్యి మరి చాలా కష్ట అష్ట కష్టాలు పడుతున్నారు. అదే వ్యవసాయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు, లాభదాయకంగా ఉంటుందని చెప్తున్నారు భోజిరెడ్డి గారు. ఇప్పుడు వ్యవసాయం చాలా లాస్ ఉంటుందని చెప్తారు కదా భోజిరెడ్డి గారు కొందరు, ఎందుకు లాస్ అవుతుంది వాళ్ళకి?
టెక్నికల్ ఉండాలి ఏది చేసినా కానీ వ్యవసాయం మీద. టెక్నికల్ ఉంటే నడుస్తుంది అట్లా. ఏదో వంతు చేస్తే కాదు కదా వ్యవసాయం చేస్తే, దాని ఆలోచన.
అంకితమై పనిచేస్తే లాభం వస్తుంది అంటారు.
అవు అది లాభం లేదు. ఇట్లా
ఓకే ఓకే. భోజిరెడ్డి గారు మరి వాటర్ ఎట్లా పెడతావు వీటికి చెరుకుకు?
డ్రిప్లు వేస్తాం సార్, ఇది మొత్తం గేట్ వాళ్ళు డ్రిప్ అయిపోయాయి, అవే వాడతాయి.
సో ఇవన్నీ డ్రిప్, ఇది ఇజ్రాయల్ టెక్నాలజీ ఇది మనకు వచ్చింది.
డ్రిప్
ఎన్ని రోజులు అయింది మీరు ఇట్లా డ్రిప్ అయ్యబట్టి?
పదిహేను నుంచి వాడుతున్నాను,
పదేళ్ళు అయిపోయాయి.
పది సంవత్సరాలే. మా ఎవరు నీళ్ళు పెడతాయి తోటలకు.
నీళ్లు పెట్టుడు లేదు. మా చిన్నప్పుడు తోటకు నీళ్లు పెట్టాల్సి వచ్చేది, ఒక్కొక్క మడి మడి మలిపి. ఒక్కసారి ఆన్ చేసేస్తే అయిపోయి.
వరుస.
ఇప్పుడు ఆన్ చేసావా మోటార్? ఆన్ చేశారు. చూడండి రైతులు ఎంత బాగున్నారు. రైతులకు అమ్మాయిని ఇవ్వాలి, రైతు బిడ్డలకి పిల్లల్ని ఇవ్వాలి. మీరు చాలామంది ఏమనుకుంటారు రైతులు కదా వీళ్ళు కాయ కష్టాలు చేస్తారు అనుకుంటున్నారు, కానీ రైతులు రాజాలాగా బతుకుతున్నారు ఇప్పుడు మిత్రులారా. కాబట్టి రైతు బిడ్డలకు మీరు ఇవ్వడానికి వెనుకాడకూడదు. ఆడపిల్లలు వాళ్ళ ఆస్తులు పెంచుకుంటున్నారు, రైతులు భూములు కాపాడుకుంటారు, కొనుక్కుంటున్నారు. అదే రైతు కాని వాళ్ళు పొలాలు ఎందుకని అమ్మేసుకొని ఇప్పుడు ఎంతో వేదన, వెద పడుతున్నారు. కాబట్టి మీరు రైతు బిడ్డలకి పిల్లల్ని ఇవ్వండి, వాళ్ళు చాలా హాయిగా ప్రశాంతంగా చెట్ల మధ్యలో ఉంటూ వాళ్ళ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. సో రైతు బిడ్డలను ఇగ్నోర్ చేయకూడదు మీరు. చాలా రాజా లాంటి బతుకు లీడ్ చేస్తున్నారు వీళ్ళు. ఏమంటారు? కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేం చెట్టు?
ఖజూర చెట్టు.
ఇది ఖర్జూరం చెట్టు అంట. సో ఎన్ని రోజులు అయితే పెట్టింది?
మూడేళ్ళు అవుతున్నాయి.
సో రైతులు ఖర్జూరాలు కూడా పండించండి, చాలా లాభదాయకంగా ఉంటుంది. ఒకసారి పంట పెడితే మీకు లేబర్తో పెద్దగా ఉండదు, ఓన్లీ తెంపడం ఉంటుంది. వీటికి మందులు అంటే కొంత కొట్టుకుంటే అయిపోతుంది. ఇవి అన్నీ కూడా చాలా సింపుల్గా వచ్చినాయండి. రైతు జీవితం చాలా హాయిగా అవుతుంది. డ్రోన్స్ వస్తున్నాయి, మందులు కూడా ఆ డ్రోన్స్ ద్వారా కొట్టేయచ్చు.
దోసు
డ్రోన్స్ ద్వారా కొడుతూ చాలా సుఖవంతమైన జీవితం అనుభవిస్తున్నారు రైతులు ఇప్పుడు. సో కొంతమంది తెలియని వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు రైతులు సఫర్ అవుతున్నారు. మరి ఇది ఇది ఎన్నేళ్ళు ఇది కొబ్బరి చెట్టు వేసి?
నాలుగేళ్ళు అవుతున్నాయి.
నాలుగేళ్ళు అంట. సో అక్కడ కట్టల మీద అన్ని కొబ్బరి చెట్లు వేసారు, గజ్జ కాసినట్టు కాస్తుంది కొబ్బరి చెట్లు కూడా.
ఇది ఇదిగో ఇదిగో వచ్చేసి పుట్ట కాయ కాయగుత్తి.
ఇది ఏది కొబ్బరి చెట్ట?
అదే ఇది ఇది కాయగుత్తి.
ఇది కనబడతలేదు. ఓ అది కాయగుత్తి చూస్తున్నారా?
ఇదే సార్ ఇది
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది మా చెరుకు తోట నాలుగు వేల టన్నులు ఉందంట.
కాయగుత్తి.
ఇప్పుడు ఎట్లుంది టన్ను? నాలుగు వేలేనా?
నాలుగు ఒక వంద తక్కువ చాలు.
సరే వంద తక్కువ ఉండొచ్చు, నాలుగు వేలు. చూడండి చెరుకు ఎట్లా అన్నిటికీ డ్రిప్ ఉంది. సో ఈ మధ్యలో డ్రిప్ వేసేస్తారు, ఇటు అటు వాటర్ వచ్చేస్తుంది.
అదే తేమ అయితే అదే కరెక్ట్ పదం చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా కట్టితేనే ఇది ఉంటుంది, లేకపోతే కట్టకపోతే చెరుకు అడ్డం పడిపోతుంది. అడ్డం పడిపోతే ఇంకా నరకడం కూడా సాధ్యం కాదు, వంకర టింకర అయిపోతుంది. అందుకని రైతులు ఇవి ఖచ్చితంగా కడతారు. ఇక లేబర్ కూడా మనం టైంకు డబ్బులు ఇచ్చి కరెక్ట్గా లేబర్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే లేబర్ వస్తారు. ఇప్పుడు లేబర్ దొరకట్లేదు అంటారు, వాళ్ళని బాగా చూసుకోవాలి మరి.
మిషన్ అయింది ఇప్పుడు. మిషన్
అచ్చా, నరకడానికి మిషన్ అయిపోయింది మళ్ళీ.
మా మిషన్
అచ్చా, ఇప్పుడు నా చిన్నప్పుడు రైతులు నరికేవాళ్ళు, కట్టలు కట్టేవారు, మిషన్ వచ్చేసిందా మొదలెట్టి.
మిషన్ మిషన్ వచ్చి మిషన్ కొడుతున్నారు,
సో అది నరకుండా వెళ్ళిపోతుంది మిషన్, అదే కట్ట కట్టి, కట్ట అంటే ముక్కలు కట్ చేసి పడేస్తుంది తీసి ఇదంతా.
కట్ చేస్తారు. పీస్ పీసులు పీసులు చేసి నింపుతుంది అదే.
సో మిషన్లు బాగా వస్తున్నాయి ఇప్పుడు. వరి కూడా ధాన్యం చేసి ఇచ్చేస్తున్నారు, వరి ధాన్యాలు కూడా.
వరి మిషన్ లేకనే ఉంటుంది ఇది.
వరి మిషన్ కూడా ఎట్లా వస్తుంది భోజిరెడ్డి గారు ఇప్పుడు?
వరి మిషన్ లేకనే
ఇప్పుడు వరి మిషన్ ఎట్లా వస్తుంది? అది వరి కోసేసి వెంటనే ధాన్యం చేసి వస్తుంది కదా.
ఇది కూడా అంతే, చెరుకు పంట కూడా అదే
చెరుకు కూడా అంతేనంట. అది ఇంకొకసారి వీడియో దానికి సంబంధించింది పెడదాము. కాబట్టి రైతులు లాభదాయకంగా మారడానికి ఆస్కారం చాలా చాలా అవుతున్నాయి. ప్రభుత్వాలు కూడా రైతులకు అన్ని రకాల లాభాలు చేస్తున్నారు కదా. మీకు ఎకరం కింద డబ్బులు కూడా ఇస్తారు కదా ఇప్పుడు, మన వచ్చినాయా?
ఇస్తారు మనకి ఎందుకు
ఎకరా కింద ఇస్తలేరా? గవర్నమెంట్ ఇస్తుంది కదా పెట్టుబడికి.
ఇస్తారు ఇస్తారు.
కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కూడా రైతులకు పెట్టుబడుల కోసం ఇస్తున్నారు మిత్రులారా. ఎకరాకు ఆరు వేల ఇస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం. సో మరి కాబట్టి పెళ్లి సంబంధాలు కూడా ఇవ్వడానికి ముందుకు రావాలని మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. ఇదేంటి?
గేట్ వాళ్ళు ఇది ఇగో ఇది దింపితే నీళ్ళు సగం వాడిపోతాయి.
సో అక్కడికి వెళ్ళి
ఇక్కడ దింపితే అక్కడ పోతాయి. ఇగో నీళ్ళు పట్టి ఎన్నింటికి వాడాలంటే అన్ని గేట్లు దింపవచ్చు. ప్రెషర్ నీళ్ళు పట్టి
సో ఎక్కడ పోవాలనుకుంటే అటు అటు వెళ్ళాలంటే ఇది బంద్ చేసి అటు తిప్పుతామేమో, అటు వెళ్తుంది. రెండు వైపులా రెండు ఎట్ ఏ టైం వెళ్ళిపోతాయి.
నీళ్ళు రెండుకి దింపితే రెండు అంటే మనం నీళ్ళని బట్టి దింపుకోవాలన్నమాట.
అదే
మనం బోర్ నీళ్ళు బట్టి ప్రెషర్ బట్టి అట్లా.
అదే అదే. సో నీళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. Okay okay. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో నుంచి ఇట్లా పెట్టుకున్నారు. ఇప్పుడు చెరుకు నరికారు కొంత పొలం మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నాను అనమాట.
పొలం మధ్యలోకి సార్.
ఓకే, చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.